ఇదిగోండి, మేము యాగంటి నుండి ఇంకా మంత్రాలయం బయలుదేరుతున్నాం. దాదాపు దగ్గరకు వచ్చేసినాం అనమాట. నైటే బయలుదేరినాం, ఎక్కడ విడిది చేయకుండా. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా కర్నూలు సిటీలో ఒక టెంపుల్ ఉందన్నమాట, మెయిన్ రోడ్ నుండి వెళ్తుంటే చాలా బాగుంది. ఇంకా మేము ఎక్కడ ఆగలేదు, ఇంకా స్లో చేసి కొంచెం చూసుకుంటా పోయినాం అనమాట. ఇంకా శివపార్వతులకు సంబంధించి ఇంకా రామలింగేశ్వర స్వామి ఏమో ఉంది. ఇంకా మేము మంత్రాలయంకు రీచ్ అయినాం అనమాట. టర్నింగ్ లో అట్లా రాఘవేంద్ర స్వామి ఉన్నాయన్నమాట చౌరస్తాలో. మేము లోపలికి వెళ్తున్నాం. ఇంకా అంటే సత్రాల రోడ్ కోసమని వెళ్తున్నాం అనమాట. సిటీ కూడా చాలా పెద్దగా ఉంది. కాకపోతే మేము కర్ణాటక అనుకున్నాం కానీ కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. అంటే బార్డర్లో ఉందన్నమాట. అన్ని తెలుగు బోర్డులో ఉన్నాయి, తెలుగు ఉంది, కన్నడ ఉంది బోర్డు. భాష కూడా తెలుగు మాట్లాడుతున్నారు, రెండు మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా లోపలికి వచ్చేసినాము. లోపలికి వచ్చేసినాక మేము అక్కడ మామూలుగానే కాలు చేతులు కడిగేసుకొని టైం ఉందన్నారు, అడిగినాం అనమాట. అడిగితే ఇక ముఖద్వారం నుంచి లోపలికి వచ్చేసినాం. ఇంకా మనకు ఫస్ట్ కనపడింది కదా, అదే ముఖద్వారం అనమాట, రాములున్న దగ్గర. ఇంకా వచ్చేసినాము. ఇంకా స్నానాలు అవి ఏం చేయలేదు. 9 వరకు టెంపుల్ ఉంటుందంటే ఇంకా వెళ్ళొచ్చులే అని చెప్పేసి అప్పుడు 7:30 కల్లా మేము దిగినాం అనమాట. ఇంకా లోపలికి వెళ్తా ఉంటే ఎంత చక్కగా ఉన్నాయి చక్కనాలంటే, మన ఎవరిది సీతారాములవి, రాధాకృష్ణులవి, భాగవతానికి రామాయణానికి సంబంధించిన పటాలన్నీ చక్కగా ఉన్నాయన్నమాట. గోడలకి లైట్స్ అవి వేసి. ఇంకా మేము ఫస్ట్ స్టార్టింగ్ లో వెళ్ళినప్పుడు చక్కగా ఉన్నాయన్నమాట. ఇది ముఖద్వారం దగ్గర డైరెక్ట్ వాయిస్ వస్తుంది చూడండి, కొంచెం నేను పెట్టేసిన. ఇంకా వచ్చేసి ఫస్ట్ ముఖద్వారం దగ్గర ఫొటోస్ దిగినాం అనమాట అందరము. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర రాముడు ఉంటాడు. ఇదేమో షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. మేము వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని బిట్స్ తీసుకుంటా వెళ్ళినాను అనమాట, అందుకే వాయిస్ అట్లాగే వస్తుంది. ఇంకా చూడండి ఇంకా ఇదేమో మేము అక్కడ అహోబిలం దగ్గర దిగిన ఫొటోస్ అన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళాక ఫోన్ అలా ఉంటుందో ఉండదో అని చెప్పేసి తీసుకెళ్ళలేదన్నమాట. తీసుకోవచ్చమ్మా అని చెప్పేసి వాళ్ళ అయ్యగారిని అడిగితే చెప్పిండ్రు. ఇంకా మొత్తము తీసిన అనమాట. ఓన్లీ ఒక దేవుణ్ణి తీయలేదు, రాఘవేంద్ర స్వామిని. ఇంకా బయటకు వచ్చేసినాక మొత్తం తీసిన అనమాట. ఇంకా అవి విగ్రహాలు అవి ఊరేగింపి అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు కొంచెం, వాళ్ళని కొంచెం తీసినాం అనమాట మేము. ఇంకా ఇవన్నీ తీస్తా ఉన్నానమాట. మనకి ఎక్కువ రాఘవేంద్ర స్వామి గురించి తెలియదు కదా, కాకపోతే ఒక సినిమాలో చూసిన స్టోరీ మాత్రం తెలుసులే కానీ గురువు కదా అతను. ఇంకా అదేమో ఒకటి పిక్ పెట్టింది, అది దారి ఎట్లా అదని చెప్పి నమూనా పెట్టింది అనమాట. లోపల మాత్రం చాలా పెద్దగా ఉంది ప్రాంగణం. ఇంకా మెయిన్ గోపురం అన్నమాట. ఇంకా ఇదేమో అవి లోపల ఒక షాప్ ఉంటే ఒక చిన్నది రాఘవేంద్ర స్వామి తీసుకుందామని చెప్పేసి ఆ లోపలికి వెళ్ళినాం అనమాట. చిత్రపటం తీసుకుందాం, మరి నైట్ వెళ్దాం ఇంకా అనేసి అంటున్నారు. లోపలికి వెళ్ళినాను కానీ చాలా రేట్లు ఉన్నాయి. బయట 100కి దొరికితే లోపల 500 ఉన్నాయి అనమాట. బాగా కాస్ట్ ఉంటే ఇంకా అన్ని చూసి ఒకసారి రౌండ్ వేసినాం అనమాట. లోపల ఎట్లా ఉంటది బయట ఎట్లా ఉంటది అని చూడడానికి వేసి ఆ పనిలో పనిగా వీడియో తీసుకున్నాను. ఇంకా నేను ఇంకా బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ వెళ్ళేటప్పుడు అడిగినాం ఇట్లా భోజనాలు ఉంటాయంటే ఉంటాయి అన్నారు. సో ఇక రుద్ర నడుస్తుంది ఫస్ట్, అంతకుముందు వచ్చిందంట ఆమె, తీసుకెళ్తా ఉందన్నమాట. ఇంకా మేము కూడా నడుస్తున్నాం. గుడి ప్రాంగణం మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇంకా ప్రసాదం లాంటివి ఏం పెట్టలేదు కానీ ఇంకా తీర్థం పెట్టిండ్రు. అక్షంతలు మన చేతిలోనే పెట్టి మీరే తల మీద వేసుకోవాలమ్మా అన్నారు. అట్లాగే వేసేసుకున్నాం. ఇంకా మేము ఒక ఐదుగురము ఆరుగురం ఒకటి బ్యాచ్ అయిపోయినా మిగతా వాళ్ళు ఒక బ్యాచ్ అయిపోయారు. ఫస్ట్ ఏమో మేము ఇక్కడ ఏమో నాగమయ్య ఫస్ట్ వాళ్ళు ఏం చేసిండ్రంటే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తే మేము టెంపుల్ మూసేస్తారని డైరెక్ట్ వెళ్తే మాకు చక్కటి దర్శనం అయిందనమాట. ఇంకా అదేంటంటే ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటాడు, అటేమో రాఘవేంద్ర స్వామి కూర్చుంటాడు. హారతి ఇచ్చే టైం ఏంటంటే మధ్యలో ఎవరుండద్దు. రాఘవేంద్ర స్వామి దగ్గర డప్పు వాయిస్తా ఉంటే ఎదురుగా ఆంజనేయ స్వామి దగ్గర హారతి ఇస్తారనమాట. ఎదురు ఏముండద్దు, చక్కగా ఒకరినొకరు చూసుకునేటట్టు ఉండాలి. అది మాత్రం బాగా నచ్చింది మాకు, బ్రహ్మాండంగా ఉంది ఆ హారతి ఇచ్చేది మాత్రం. కరెక్ట్ నిలబడి చక్కగా ముందరే ఉండి చూసినాం అనమాట. ఇంకా భోజనానికి వెళ్తున్నాం, దారంతా చీకటి ఉంది, లైట్లు కూడా పెట్టలేదు. ఇంకా బయట వాళ్ళు లోపలికి రాకుండానే ఏమో అట్లాగా పెట్టేసింది అనమాట. లోపల నుంచే అన్నపూర్ణ భోజనశాల అని చెప్పి బోర్డు ఉంది. కొన్ని తెలుగు బోర్డులు ఉన్నాయి, కన్నడ బోర్డులు ఉన్నాయి అనమాట. ఇంకా ఈ తిరగడం మాత్రం ఘోరంగా ఉంది, చాతగానంలో మాత్రం చాలా కష్టమే. ఇంకా వచ్చేసినాము. ఇంకా ఇట్లా ఉంటది అనమాట భోజనశాల. కింద కూర్చొని తినాలి. చిన్నగా హాఫ్ ఇంచ్ తోని ఇట్లా మిద్దెలా కట్టిండ్రు. అదంతా సిమెంట్ దాంతో కట్టేసి దాని మీద కూర్చొని ప్లేట్లలో వేసిస్తారనమాట. ఒక పెద్ద గరిటెతోనిస్తే కరెక్ట్ ఒక మనిషికి సరిపోను సాంబార్ రైస్ కలిపేసి ఉంటది. రెండు కప్పులంతా పెరుగన్నం వాళ్ళే అందులోనే వేస్తారు స్టీల్ ప్లేట్లలో. కానీ ఎక్కడ భోజనాలు చూడు మనలాగా ఇస్తరాకులు వాడరు, స్టీల్ ప్లేట్లలోనే మనం తిన్నాక మన ప్లేట్లు కడిగేయాలన్నమాట. వాళ్ళు అందులో వేస్తే వేరే వాళ్ళు తింటారు. కానీ ఇక్కడ మాత్రం మాకు మేము కడుక్కోలేదు, వాళ్ళే కడిగేసిండ్రు. భోజనం తినేసి బయటకు వచ్చేసినాం అనమాట. మా రుద్ర చెప్తుంది హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేము మంత్రాలయంలో భోజనం చేసినాము, ఇంకా బయలుదేరుతున్నాం అని చెప్తున్నారు. ఇంకా ఆగడం ఎందుకని చెప్పేసి మేము బయలుదేరినాం అనమాట. ఎందుకంటే సాటర్డే సండే చాలా రష్ ఉంటుందంటే రూమ్స్ కూడా దొరకలేదు. ఒక రూమ్ ఉంది, రూమ్ వచ్చేసి 3000 అంటున్నారు. ఇంకా ఎందుకు అంత పెట్టేసి ఇంకా మాకు 3 రూములు కావాలి, ఇంకా వద్దులు వెళ్ళిపోదాం అని చెప్పేసి దర్శనం అయితే అయిపోయింది, భోజనం అయితే చేసేసినాం. ఇంకా వచ్చేసి వాష్రూమ్లోకి వెళ్ళినాం, ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇట్లా ఉందన్నమాట లోపల ప్రాంగణము, ఆ ముఖద్వారం అది కదా. వచ్చేసినాక ఇట్లా ఒక రౌండ్ తిరుగుదాం, మీరంతా నడవండి అని చెప్పేసి నడిచిండ్రు. ఎంత బాగా లైట్ వెళ్తురుతో చాలా బాగుంటది. ఎవరు కానీ రూమ్స్ తీసుకోరు చాలా మంది. ముందు రోజు వచ్చేసి నైట్ ఇట్లా పడుకుంటారు, మా అలా దర్శనం చేసుకోరు కానీ పడుకొని చక్కగా దర్శనం చేసుకొని అక్కడే మళ్ళీ గేట్ మూసేస్తారంటే లాకేస్తారు. ఇక్కడే అందరు పడుకుంటారు, దోమలు అవి ఏం లేదు, చక్కగా పడుకున్నారు. ఇంకా మేమేమో వద్దులే ఇంకా ప్రయాణమే వెళ్ళిపోదాం, ఇంకా జోగులాంబ వెళ్ళాలి కదా అని చెప్పేసి మేమేమో పడుకోలేదు. ఇవంతా షాపింగ్ ఏరియా అన్నమాట. కొందరు పర్సులు కొనుక్కున్నారు, హ్యాండ్ బ్యాగ్లు కొనుక్కున్నారు. ఇంకా మేమేమో ఏమి కొనలేదు. ఇంకా ఇవేమో అక్కడ ఫొటోస్ అన్నమాట. ఇంకా బయలుదేరినాం ఇంకా జోగులాంబకి నైట్ 10:30 అట్లా బయలుదేరినాం అనమాట. పడుకోవడం ఎందుకు, అందులోనే పడుకుంటాం ఇంకా టెంపుల్ అని చెప్పేసి బయలుదేరినాం మేము. ఇంకా వచ్చేస్తుంది చూసిండి ఇక జోగులాంబకి అదే వచ్చేసినాం అనమాట. అది ఈ బుర్జు కూడా జోగులాంబదే. ఇంకా ఇంతే అక్కడ ఏముండదు, రూమ్స్ అవి ఏముండవు, ఉంటాయేమో కానీ మేము అడగలేదనమాట. ఆ బస్సులోనేమో పడుకున్నాం, కొందరేమో ప్రాంగణంలో పడుకున్నారు. ప్రొద్దున లేచి ఇక 10 రూపీస్ ఇచ్చి వాష్రూమ్కి వెళ్ళినాం. మొహాలు అవి కడిగేసుకొని బ్రష్లు వేసుకొని తుంగభద్ర నదికి నది స్నానం చేద్దామని చెప్పేసి మేము బయలుదేరినాం అనమాట. లేకపోతే మంత్రాలయం వల్ల ఆగే వాళ్ళము, ఇంకా అంత కాస్ట్ ఎందుకు, డబ్బులు వేస్ట్ అయినా బయట పడుకుందాం అనుకున్నాం కానీ వద్దని చెప్పేసి ఇక్కడ నది స్నానం అయిద్దని చెప్పేసి వచ్చేసినాం. ఇంకా మా నిద్ర మొహాలు అట్లున్నాయి చూడండి. ఇంకా అట్లాగే దీపాలు కాల్చుకోవచ్చు కదా మనం కార్తీక మాసం లాస్ట్ అని చెప్పేసి ఇక అందరం ఇంకా స్నానాలు చేసేసినాం చక్కగా. అక్కడ ఫోన్స్ బ్యాగ్లలో పెట్టేసి ఒక నుంచి వచ్చేసాం అనమాట. మేము ఇంకా స్నానాలు అయిపోయినాక అన్ని మేము ఇంకా లాస్ట్ కదా, ఇంకా టెంకాయలు 3 ఉంటే ఆ టెంకాయలు కూడా తీసుకొచ్చేసినాం. ఎవరి వాళ్ళ మొత్తము అందులో నుంచి ఒక సోమశిల కోసం దాచుకున్నాం. ఇంకా రుద్రనేమో నేను అన్ని తెచ్చినమ్మ పిండి అని చెప్పేసి ఆమె చక్కగా పసుపు రుద్ది ఒక స్టార్ మోడల్ పెట్టేసేయండి అమ్మ అని చెప్పేసి అంటే ఇక వేరే వాళ్ళ దానిలో మనం ఎందుకంటే ఇక మా అనురాధకేమో కొన్ని అరటి దుప్పలు దొరికింది, వేరే వాళ్ళు బాగా తెచ్చిండ్రేమో ఇచ్చిండ్రు అనమాట, పెడతారమ్మ అని చెప్పేసి వత్తులేసి ఇక సరిత ఒకటి తీసుకుంది అనురాధ.
కవిత తీసుకొని వాళ్ళు ఇక వదిలేసిండ్రు. మేము కూడా వాటిని పట్టేసుకొని వదిలినాం అనమాట. స్టార్ లాగా పెట్టేసి ఇక ఈ అమ్మాయి ప్రమీల కూడా వదిలింది, తను కొనుక్కొచ్చుకుంది అనమాట, పెట్టేసింది. ఇక అత్తమ్మనేమో తను వదలలేదు, నేను దూరం ఉంటారని చెప్పేసింది. వాళ్ళ అత్తమ్మ చనిపోయింది అనమాట. చనిపోతే సంవత్సరం సూతకం ఉంటుంది కదా అని చెప్పేసి వస్తుంది మాతో, కానీ ఏమి చేయట్లేదు అనమాట, మామూలుగానే ఉంటుంది. ఇంకా మా సరిత వదిలేస్తుంది దీపాలు, రుద్రమనేమో కడతాంది కొంగును చెక్కేసి. ఇక వదిలేసి మీ బిల్డప్లు చల్లగుండా అని నేనన్నా. పెద్ద మీరేమో కొనుక్కొచ్చి మరి పట్టుకొచ్చినట్టు మీరు చేస్తున్నది, మీరు కాదుగా చేసేది అని మేమన్నా. ఇక ఫొటోస్ తీస్తామని నీకెందుకమ్మా అవన్నీ అని చెప్పేసి మా సరిత అన్నది. ఇంకా అందరము తీసేసుకొని ఫొటోస్ దిగినాము పట్టుకొని చక్కగా. కానీ చాలా ప్రశాంతంగా జరిగింది జోగులాంబ దగ్గర మాత్రం. ఇంకా దర్శనానికి వెళ్తున్నాం అనమాట మేము. మొత్తం ఎంత చాలా ప్లేస్ ఉంది, కానీ కాకపోతే ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కొంచెము వెలుగులోకి వచ్చింది, కొంచెం చేస్తున్నారు ఇంకా పనులు బాగానే. ఇంకా పనులు జరిగేటివి బాగా ఉన్నాయి అన్నమాట. ప్లేస్ మాత్రం ఫుల్ ప్లేస్ ఉంది, చక్కగా మంచి ప్లేస్ అవుతుంది ఇక్కడ తయారు చేస్తే మాత్రం. కొంచెం మొక్కలు అవి పెట్టాలి, హోటల్స్ లేవు, ఏమీ లేవు ఇంక ఇక్కడ. ఇంకా నేనేమో ఆ ఫోటో చూపిస్తున్నా అనమాట, నాదే ఆ దీపం చూడు అని చెప్పేసి, మాదే మేము పెట్టింది అని చెప్పేసి. ఇంకా ఇవి కూడా ఇక్కడ కూడా ఫొటోస్ దిగినాం. ఆ లోపల మాత్రం మెయిన్ టెంపుల్ అదనమాట. ఆ లోపల దీపాలు మనం ఫోన్ వేయలేదు, అక్కడ కూర్చొని చక్కగా లలిత సహస్రనామాలు చదువుకుని ఇంకా పక్కకేమో వచ్చేసి అన్ని శివలింగాలే, కోటి శివలింగాలు ఉంటాయంట, బాగా ఉన్నాయి ఎక్కడ చూడవే. చక్కగా పట్టుకొని నెమ్మదిగా మేము ఫొటోస్ దిగినాం. ఇంకా పైన పురాతనంగా ఉన్నాయి, చాలా పాత పడిపోయిన గుళ్ళని. ఇంకా తెలంగాణ వచ్చినాక కదా కొంచెం మనకి అదైంది. సో అట్లా అది కవితనేమో చక్కగా అలంకరిస్తుంది అనమాట ముద్దుగా బాగా. సరిత మొక్కింది, సరితనే తీస్తుంది అనమాట. ఇక్కడ అమ్మవారికి ఏంటంటే మీ ఆ తలలో ఆమె మనకు మన ఇంట్లో ఎప్పుడైతే బల్లులు చేరుతాయో, గబ్బిలాలు చేరుతాయో, తేళ్ళు వస్తాయి, కపాలం తేళ్ళు, ఇంకేంటి అవి చేరినప్పుడు మన ఇంట్లో మృత్యు అన్నది వస్తుంది అని చెప్పేసి తలలో అమ్మవారి తలలో ఉంటుంది అనమాట. అవి అమ్మవారి ప్రత్యేకత. ఇక్కడ మధ్యలో ఇంకా బయలుదేరినామే, మధ్యలో ఇంకా టిఫిన్స్ చేస్తున్నాం అనమాట. సోమశిల వెళ్ళే వరకు ఆకలేస్తుంది కదా అని చెప్పేసి 11 అట్లా అవుతుంది. అందరం తింటున్నాం నెమ్మదిగా కూర్చొని, ఎవరికి ఇష్టమైన టిఫిన్స్ వాళ్ళమే తింటున్నాం అనమాట. మళ్ళీ అక్కడ సోమశిల దగ్గరనే చేయాలి, లేకపోతే వండుకుందాం అనుకున్నాం అనమాట. వ్యాన్ అక్కడ ఉంది, ఇంకా వ్యాన్ అబ్బాయికి కూడా తినిపించినాం అనమాట టిఫిన్స్. ఒక నేను దోశ తిన్నాం, కొందరు ఇడ్లీ తిన్నారు, కొందరు పూరి తిన్నారు, ఇంకా ఎవరు ఇష్టమైన వాళ్ళు వాళ్ళే అనమాట. చక్కగా అందరం టిఫిన్ చేసేసినాం. ఇంకా మా స్వరూప అంతకుముందు రోజు మళ్ళీ స్టార్ట్ చేసిండ్రు. ఇంకా వెళ్ళే వరకు పాడాలని చెప్పేసి పాత పాటలు అంటారు, కొద్దిసేపు పదాలు ఇస్తున్నారు, కొద్దిసేపు హీరో పేర్లు చెప్పడం, భలే సరదాగా గడిచిపోయింది. వాళ్ళేమో కొత్త పాటలు ఇచ్చడం, మేమేమో పాత పాటలు ఇచ్చడం ఇయ్యడం అనమాట. అట్లా. ఇంకా కవితనేమో అట్లా కాదు అట్లా కాదు అనడం, నువ్వు పెట్టమ్మా అని మేము అనడం, ఆమె అందియడం వాళ్ళకు రాని వాళ్ళకు పాటలు. ఇంకా మేము ముందుకు వచ్చేసిన వాళ్ళేమో వెనక్కి వచ్చేసిండ్రు. అట్లా పాటలు పాడుకుంటూ ఫాస్ట్ గానే నడిపిండు. పోయేటప్పుడేమో స్లోగా తీసుకుపోయిండు డ్రైవరు. ఇంకా మనము దగ్గరకు వస్తామంటే మాత్రం ఎంత ఫాస్ట్ గా కొడుతుందో చూడండి, ఫాస్ట్ గా తీసుకొచ్చేసిండు. ఇంకా నాగార్జున సాగర్ మిస్ అయిపోయినాం. ఇంకా మేము ఇట్లా వెళ్తే నాగార్జున సాగర్ కూడా చూసేవాళ్ళం. కాకపోతే మేము ఈ రోడ్ అంతా ఎట్లా ఉందంటే చక్కగా బాగుందన్నమాట. ప్లేస్, నేచర్, ప్రకృతి చాలా బాగున్నది. ఇంకా ఊర్లోకి వచ్చేసినాం అనమాట, సోమశిల ఊర్లోకి. కాటేజెస్ అవి ఉన్నాయి. ఇంకా టెంపుల్ ఇదే అనమాట. చెరువు కనపడుతుంది కదా, చెరువు అంటే సంగమ స్థలం అనమాట. ఇది ముఖద్వారం అనమాట, సప్తనదుల సంగమ స్థలం అనమాట. బిల్డింగ్స్, ఊరు అది బాగానే ఉంది. తెలంగాణ వచ్చినాక డెవలప్ అయినట్టుంది అనుకుంటున్నాను నేనైతే. అంతకుముందు ఏమి లేకపోయినంట. కొంచెం దూరమే ఉందన్నమాట మనకు అక్కడికి వెళ్ళడా గోదావరి గట్టుకు వెళ్ళడానికి. అంటే గోదావరి కాదు, అన్నీ ఉంటాయి అన్నమాట. సో కొంచెం ఇక్కడ కూడా వాష్రూమ్లోకి వెళ్ళి కాళ్ళు కడిగేసుకొని టెంపుల్లోకి వెళ్తున్నాం. ఇంకా ముందు నడుస్తున్న కొందరు, వెనకాల కొందరు వస్తున్నారు. నడవండి నడవండి అని నేను తోస్తా ఉన్నా అనమాట. ఇక్కడ ఏమైనా భోజనం దొరుకుద్దా అని మా వాళ్ళు ఆలోచిస్తారు అనమాట. ఎక్కడైనా దొరుకుతుంది కదా, అందుకోసం మనం ఆలోచిస్తున్నాను. ఇంకా ఇక్కడేమో కొందామని చెప్పేసి మా అనురాధ అడిగితే నేను కోపడ్డాను. ఇంకా.